Please subscribe to our YouTube channel. Like and share this video.
సప్త ఋషులు వచ్చారు అరుంధతి సహితముగా వచ్చి ఆ హిమాలయునితో, ఆయన కూతురు కదా పార్వతీదేవి, ఆ పర్వత రాజు ఆయన, ఆ హిమాధీశ్వరుడితో హిమ నగాధీశ్వరుడితో మాట్లాడుతున్నారు. ఏమండి, శివుడు అని ఒక మహానుభావుడు ఉన్నాడండి, చాలా అష్టైశ్వర్య స్వరూపుడు, ఆయన చాలా నిత్య యౌవనుడు, అటువంటి వాడికి ఆయన లోకములకెల్లా గురువు ఆయన. అటువంటి వానికి మన అమ్మాయిని ఇస్తే నీ కా ఆ అల్లుడి కాళ్ళు కడిగే యోగ్యత వస్తుంది. కాబట్టి మామ అంటే అల్లుడు గౌరవింపదగిన వాడు మామ. అట్లాంటి లో లోకమంతా గౌరవించే వ్యక్తికి నీవు గౌరవార్హుడు అర్హుడు అవుతావు. భవ విశ్వగురోర్ గురువు, ఆ విశ్వగురు అయినటువంటి పరమేశ్వరుడికి నీవు గురువు అవుతావయ్యా. అందువల్ల అమ్మాయిని ఆయనకిచ్చి పెళ్లి చెయ్యండి అని మాట్లాడుతూ ఉన్నారు. ప్రాయేణ గృహిణీ నేత్రాహ కన్యార్థేషు కుటుంబినః అన్నాడు. అయితే ఆయన ఏం చేశాడంటే మేనాదేవి వైపు చూశాడు, ఏమంటావు మరి అని. ఎందుకంటే పెళ్లి సంబంధాలు ఇట్లాంటివన్నీ మగవాళ్ళు నిర్ణయించేవి కావన్నీ. ఆ ఇంటే ఆమె చూస్తుంది, ఆమె ఒప్పుకోవాలి. ఎందుకంటే ఆమె ఏమనండి, వాడికి ఆస్తి ఎంత ఉంది, ఎక్కడుంటాడు, ఎట్లుంటాడు, బానే ఉంటాడా, అన్ని ఆరాలు తీస్తుంది ఆమె. అందుకని మామూలుగా ఈ మ్యాటర్స్ సంబంధాల విషయాల్లో అందరూ ఆడవాళ్లే మాట్లాడతారు, ఆడవాళ్ల నంబర్లే ఇస్తుంటారు. అంటే ఒక పట్టాన వదలరు, అవతలి వాడు మొత్తం వివరాలు చెప్పేదాకా మాట్లాడతారు. యువతలు ఈమె మాత్రం వివరాలు ఏం చెప్పదు, అవతల ఆమె వివరాలు మొత్తం కనుక్కుంటుంది. ఇది మగవాడికి అప్పచెబితే ఆ పనులు చేయరు. మగవాడు ఏంటంటే ఏదో ఒకటి అడిగారు చెప్పేసాను, అవన్నీ ఎందుకు చెప్పారండి మీరు, ముందు ఇదే మీతో సమస్య వచ్చేది, ఇవన్నీ ఎందుకు చెప్పారు వాళ్ళతో అంటే వాళ్ళు అడిగారు నేను చెప్పారంటే అడిగితే చెప్పేస్తారా, అట్లా అంత మాత్రం మాట్లాడడం రాదా అంటారు ఇంట్లో. అందువల్ల ఇది ఆడవాళ్ళకే ఎక్కువ అప్పగిస్తుంటారు. ఇప్పుడు కాళిదాసు కూడా ఆ మాటే చెప్పాడు, ప్రాయేణ గృహిణీ నేత్రాహ, ఇల్లాలే కళ్ళుగా చూస్తూ ఉంటాడట యజమాని. ముఖ్యంగా ఇట్లాంటి విషయాల్లో అమ్మాయి పెళ్లి అబ్బాయి పెళ్లి ఏదైనా కూడా మ్యాట్రిమోనీలో అంతా కూడా ఆడవాళ్ళ అమ్మాలే నంబర్లే ఎందుకు ఇస్తారంటే ఇందుకే ఇస్తారు అన్నారు. అమ్మలైతేనే కరెక్ట్ గా విషయాన్ని వ్యవహారం నడిపిస్తారు. లేక ఇక్కడ అమ్మ అక్కడ కూడా అమ్మే ఉంది, అందువల్ల అమ్మలు అమ్మలు కాబట్టి వాళ్ళు వాళ్ళు సరిగ్గా చూసుకుంటారు, సమబలము తుల్యమైన బల విశేషములతో చూసుకుంటారు. లేకుంటే మగవాడి చేతికిస్తే ఇట్లా వ్యవహారాలు అంతా సరిగ్గా ఉండవు, ఏదో ఒకటి ఆయన పనులు పెట్టుకొని హడావిడిగా ఏదో ఒకటి మాట్లాడతాడు, పని సానుకూలం కావాలి కదా, అందుకని అలా అన్నాడు. గృహిణీ నేత్రాహ కన్యార్థేషు కుటుంబినః, ఇలా చూశాడు ఆయన ఆమె వైపు. అప్పుడు ఆమె ఆలోచి ఈ సమయంలో ఏమైంది, ఆడుకుంటూ ఎనిమిదేళ్ల బాలిక పార్వతీదేవి ఈ పువ్వులు కాయలు ఆకులు అన్ని పెట్టుకుని ఏదో ఆడుకుంటూ ఉంది. ఒక పద్మము, సుందరమైన పద్మం ఉంది ఆమె చేతిలో. ఆ పద్మం పట్టుకుని ఇలా వెళుతూ ఉంది. ఆ వీళ్ళిద్దరూ ఈ ఋషులు ఆ అక్కడ మేనాదేవి, హిమవంతుడు, ఇద్దరు దంపతులు, ఋషులు అందరూ మాట్లాడుకుంటూ పెళ్లి గురించి ప్రస్తావన వస్తూ ఉన్న సమయంలో ఈమె అలా వెళుతోంది. దాంట్లో వెళుతూ ఆ ఇట్లా పార్వతీదేవికి పెళ్లి, అమ్మాయిని ఇలా ఇద్దాము, ఇలా ఇవ్వండి అని ఈ పెళ్లి గురించి ప్రస్తావన వచ్చేటప్పటికి వెంటనే తలంచుకుంది అమ్మాయి సిగ్గుతో. ఈ రోజుల్లో అందరూ సిగ్గుతో తలలు ఉంచుకోవటం మర్చిపోయారు. అలాంటి సన్నివేశాలు వస్తున్నాయి మనకు క్రమంగా. ఇంకా కొన్ని కుటుంబాల్లో మనలాంటి చోట్ల రాలేదనుకోండి, దానికి ఎప్పుడు మనం అయ్యప్ప స్వామికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి, అరుణాచలేశ్వరుడికి కొండంత కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అటువంటి స్థితులు ఇవ్వనందుకు తండ్రి నీవు మమ్మల్ని ఇంకా ఇలాగే కటాక్షిస్తున్నావు, ఇలాగే కటాక్షించు అని. ఎందుకంటే హ్రీహి అనేది ఒక అమ్మవారి రూపం. అంటే సిగ్గుపడటం అనేది కూడా ఒక అమ్మవారి కళ. వాడిని ఏమన్నా అనండి, వాడికి సిగ్గే లేదండి అంటుంటారు. అంటే చాలా తిట్టు, నింద అన్నమాట. వాడికి సిగ్గు లేదండి అని అంటే పెద్ద నింద. అందువల్ల హ్రీ, హ్రీం, శ్రీం, క్లీం అమ్మవారి యొక్క స్వరూపాలు. హ్రీ అంటే సిగ్గు, ఆ సిగ్గు ఉండాలి. కాబట్టి అలా వెంటనే తల వంచుకుందట, సిగ్గుపడిపోయింది అమ్మాయి. సిగ్గుపడిపోయి లీలా కమల పత్రాన్ని గణయామాస పార్వతి, తన చేతిలో ఉన్న పద్మాన్ని ఇలా లెక్క పెడుతోందట. పద్మము రేకులు. నిజంగా లెక్క పెట్టడం ఏమన్నా పనా? కానీ సిగ్గు కలిగినప్పుడు చేసే పనులు అవి పెద్ద అర్థవంతములు కాదు. చీర కొంగులు తీసుకుని అట్లా ముళ్ళేస్తూ ఉండటము, గాజులు ఊరికే ఇలా ఇలా తిప్పుతూ ఉండడం, ఇవన్నీ కాళిదాస్ చెప్పాడు. పార్వతీదేవి ఎలా ఉన్నదంటే వివర్తయంతి వలయం విలోలం ఆమంద్రమాసింజితను పురేణ పాదేన మందం భువమాలిఖంతి. అలా గోటితో నేల మీద ఇలా రాస్తూ, ఇలా గాజులు తిప్పుతూ ఇవన్నీ చూస్తూ అలా సిగ్గుపడిందట. ఆ సమయంలో చెప్పింది మాత్రము లీలా కమల పత్రాణి. ఆ కమలములు, కమలము యొక్క పత్రములు రేకులు లెక్క పెడుతూ ఉన్నది. ఆమెయే కమలాలయ. కమలాలయ ఎవరంటే అదిగో ఆనాటి అటువంటి స్థితి కలిగినటువంటి పార్వతీదేవి కమలాలయ. ఎంత బాగా చెప్పాడు కాళిదాస్ అంటే, వాళ్ళు ఇది చెప్తున్నాము అని ఏమీ లేదు, గుర్రం బొమ్మ వేస్తే గుర్రం అని తెలుసుకోవాలి. వెంటనే ఒకడు గుర్రము అని రాశాడు అనుకోండి కింద, అది ఎందుకు అంటే వాడికి నమ్మకం లేదనమాట. గుర్రం అని చెప్తే గాని తెలియదు. అందుకని నేను దీని గురించి కవిత్వం రాస్తున్నాను అని వాడు పెద్ద ఆ ఒక శీర్షిక పెడతాడు. నేను దీని గురించి కవిత్వం రాస్తున్నాను అని అంటే గాని వాడికి తెలియదు. వాడు రాయడం వల్ల తెలుసుకునే స్థితి వస్తే రాయకుండా అది గొప్పది. గుర్రమని రాయకుండా బొమ్మను చూసి గుర్రమని గ్రహిస్తే అది గొప్ప చిత్రం.
Please subscribe to our YouTube channel. Like and share this video.